రైతుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను అందిస్తున్న విషయం తెలిసిందే. కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం అందిస్తున్న పథకంలో పిఎం కుసుమ్ ముఖ్యమైనది. ఈ పథకం ద్వారా వ్యవసాయ రంగంలో సౌరశక్తిని వినియోగించి రైతుల ఆదాయాన్ని పెంచడానికి కేంద్రం కృషి చేస్తుంది. అసలు పిఎం కుసుమ్ పథకం ఏమిటి? దానితో రైతులకు కలిగే లాభం ఏమిటి? ఎందుకు రైతులు ఈ పథకం గురించి తెలుసుకోవాలి? ఇక సోలార్ ప్లాంట్ ద్వారా పంప్ సెట్లు నడిచేలా, ఇక పంట పొలాలను సాగు చేసే రైతులు ఆ పొలాలను కాపాడుకోవడానికి వాటికి కావలసిన నీటి సదుపాయాన్ని అందించవలసిందే. అయితే విద్యుత్ కోతల కారణంగా ఒక్కొక్కసారి రైతులు ఇబ్బంది పడుతున్నారు. రైతుల విద్యుత్ సమస్యకు చెక్ పెడుతూ వ్యవసాయ రంగంలో పునరుత్పాదక ఇంధన వనరులను ప్రోత్సహిస్తూ కేంద్ర ప్రభుత్వం రైతులకు సోలార్ ప్లాంట్ ద్వారా పంప్ సెట్లు నడిచేలా పిఎం కుసుమ్ పథకాన్ని అందిస్తుంది. ఇక ఈ పథకం కింద సోలార్ పంపు సెట్ల ఏర్పాటుకు కావలసిన ఆర్థిక సహాయాన్ని అందించడమే కాకుండా భారీ సబ్సిడీ ఇస్తుంది. రైతు తన వాటాగా 10% ఖర్చును భరిస్తే సరిపోతుంది. మిగిలిన 30% బ్యాంకు రుణం ద్వారా, ఆపై 60% కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి సబ్సిడీగా వస్తుంది. ఇక ఉదాహరణకు ఒక సోలార్ పంప్ సెట్ను కొనుగోలు చేయడానికి 4,50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే రైతు వాటా కేవలం 45,000 రూపాయలు ఉంటుంది. మిగిలిన మొత్తం సబ్సిడీ రూపంలోనూ బ్యాంకు రుణం రూపంలోనూ లభిస్తుంది. రైతులు తమ పొలాలలో ఏర్పాటు చేసుకునే సోలార్ ప్లాంట్ల ద్వారా ఉత్పత్తి అయిన విద్యుత్ తమకు ఉపయోగించుకోకపోవడంతో పాటు డిస్కంలకు విక్రయించే రైతులు దాని ద్వారా కూడా ఆదాయాన్ని పొందవచ్చు. ఇక దీనికి దరఖాస్తు అర్హతలు ఏమనగా, భారతదేశంలో వ్యవసాయ భూమి ఉన్న ఏ రైతైనా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. రైతులు వ్యక్తిగతంగానే కాకుండా సమూహాలుగాను, సహకార సంఘాలుగాను, పంచాయతీలుగాను, ఎఫ్పిఓల ద్వారా కూడా దరఖాస్తులు చేసుకోవచ్చు. అదనపు విద్యుత్తును విద్యుత్ పంపిణీ సంస్థలకు విక్రయించడం ద్వారా దీర్ఘకాలిక ఆదాయాన్ని పొందడమే కాకుండా రైతుల అవసరానికి విద్యుత్ కష్టాలు లేకుండా ఈ పథకం దోహదం చేస్తుంది. అయితే రైతులకు ఇది 25 సంవత్సరాల పాటు స్థిరమైన ఆదాయ వనరుగా ఉంటుంది. పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించడంతో పాటు విద్యుత్ కోతలు లేని నిరంతరాయ నీటి సరఫరా పంట పొలాల కోసం రైతులకు అందించడం కారణంగా పథకం పెంచడానికి దోహదం చేస్తుంది. ఇక ఈ పథకం గురించి మరింత సమాచారం కోసం దరఖాస్తు చేసుకోవడానికి పిఎం కుసుమ్ జాతీయ పోర్టల్ను సంప్రదించాల్సి ఉంటుంది.